హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ చూద్దాం, ఓకేనా? హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే బయట ఏం చేసాము అంటే, అప్పుడు కట్టెల పొయ్యి కోసం ఇక్కడ ఒక రూమ్ అయితే పెట్టేసిండు అమ్మోళ్ళు. ఇక్కడ పుల్లలతో కట్టెల పొయ్యి, ఇక్కడేమో మల్లె చెట్టు ఉంది, ఇదేమో బయట, ఇదేమో మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మెట్లు. ఇదైతే వాష్రూమ్. ఓకేనా? ఇక్కడ ఇటు పొయ్యికి ఆనుకొని ఉండొద్దు అని ఇక్కడ కొంచెం గ్యాప్ పెట్టేసిండ్రు. ఇది చూడండి, ఫుల్ కోతులు ఉంటాయి. అక్కడ దేవుడి దగ్గరకి కింద కొంచెం బియ్యం కింద పోయింటే అక్కడ వేస్తే అవి తింటున్నాయి. ఇక్కడైతే ఇది ఎంట్రన్స్, ఇదేమో హాల్. ఇంట్లో మాత్రం కుట్టుకోవడానికి మిషన్ అయితే ఉంది. ఇక్కడ ఏ ఒక్క సామాన్లు ఉంటాయి. మనీ ప్లాంట్ పెడుతుంది, ఎన్నిసార్లు పెట్టినా బయట కోతులు తుంచేస్తున్నాయని లోపల పెట్టేసింది మా చెల్లి. ఇక్కడైతే హాల్ అన్నమాట, ఇదంతా హాల్. ఇదైతే దేవుడి రూమ్, ఇదేమో కిచెన్. అక్క, అటు చూడు, అటు చూడు, అది చూడు, అది చూడు, అది చూడు, ఎంత బాగా లోపలికి చూస్తుందో. నేను ఇంకా ఏందో కదులుతుందని నేను చూస్తాను కిటికీలో. ఏం చేస్తున్నావు అక్క? మా అక్క అయితే ఒక పొయ్యి మీద శనగపప్పు ఉడకబెడుతుంది బచ్చాలకి. ఇంకేమో ఇంకొక పొయ్యి మీద ఏమేమో పెట్టింది. ఒక పొయ్యి మీద టీ పెట్టింది, ఒక పొయ్యి మీద అన్నీ పెట్టింది. అక్క, ఇది తిను, ఇది బాగుంది స్వీట్. ఇదే మా కిచెన్. ఇక్కడ కింద సెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడ ఏమో సిలిండర్. కాకపోతే అప్పుడు మేము ట్యాప్ పెట్టిలేదు, ఓన్లీ షింక్ ఉంది కానీ వాటర్కి ట్యాప్ లేదు. ఇదేమో హాలు, ఇదేమో మా బ్యాగ్, ఇక్కడేమో చైర్లు, మంచం. అంటే చిన్నపిల్లలు ఇద్దరు ట్విన్స్ ఉన్నారనమాట, అందుకోసం రెండు ఉయ్యాలలు ఉంటాయి, ఒకటేమో అది, ఒకటేమో ఇది. ఇదేమో హాల్. ఇక్కడ చూడండి, అంతా హాల్. బాగుందా మా ఇల్లు? ఇక్కడేమో ఒక మూలకి ఫ్రిడ్జ్ ఉంది. ఇంకెప్పుడు బెడ్రూమ్ చూద్దాం. మా అమ్మ ఎవరు లేరనుకున్నా. అయితే బయట ఒక వాష్రూమ్ ఉంది, ఇక్కడ ఒక వాష్రూమ్ పెట్టేసేసిన.
అయితే అక్క కొడుకు పడుకొని నిద్రపోతున్నాడు, అందుకోసమే గట్టిగా మాట్లాడట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బీరువా, ఇక్కడ ఒక బీరువా. మొత్తం ఇక్కడ నుంచి బయట వరకు కనిపిస్తుంది. అయితే మా చెల్లెలు వాళ్ళు శారీస్ బిజినెస్ చేసేవాళ్ళు, అందుకోసమే శారీస్ ఉన్నాయి. ఇప్పుడు మానేసినారు, అందుకోసం కొంచెం కొంచెమే ఉన్నాయి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. అయితే ఇక్కడ ఎవరు ఉండము, అందుకనేసి డోర్ మొత్తం ఎండిపోయి పైన వచ్చే కవర్ అయితే పోయింది డోర్కి. ఇక్కడ చూడండి ఎలా ఉంది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా దేవుడి పూజ అయితే ఈవినింగ్ అవ్వలేదు, అందుకోసమే చేయలేదు, ఎటు కాని టైంలో ఎందుకని. ఇప్పుడు ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో చూద్దాం. మల్లె చెట్టు, గులాబీ చెట్టు ఇవి ఉన్నాయి. అవును, ముగ్గన్నా మంచిగా వేసింటే పెట్టేదాన్ని. ఇప్పుడే మా చెల్లెలు ఇంట్లో పనంతా అయిపోయింది. అదే చూడండి.
మంకీ.
ఏయ్ ఏమన్నాకే కరుస్తాయి. ఓయమ్మ, ఒకటొకటి బెదిరించుకుంటాను. ఎవరిని? ఏం పేరు ఇది? పేరు ఏం పేరు నీ పేరు? అమ్మో. ఆ? అదిగో కోతులు, కోతులు చూడండి.
అనేది.
అమ్మో, కరుస్తుంది, రా ఇటు. మిద్దె పైకి పోదాము అనుకుంటున్నా, కానీ కోతుంది, భయం అవుతుంది.
మనది ఒకటి.
ఏం పేరు వీడి పేరు?
రక్షిత్.
ఇప్పుడే ఊడ్చినాము. మళ్ళీ ఆ పైన అదో కోతులు ఆ పెచ్చు పడేసినాయి, కింద సిమెంట్ ముక్కను పడేసినాయి చూడండి. అయ్యో, ఓయమ్మ. థాయ్! అమ్మో. ఇదో రాఖీ అటాక్ చేస్తుంది మా రాఖీ కోతులకి.
ఇది ఒకటి పోతాడు.
ఇదే. నీ పేరేం పేరు నానా? నీ పేరేం పేరు?
రక్షిత్.
ఆ?
రక్షిత్.
ఏం పేరు? అమ్మ, నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు మిద్దె పైకి వెళ్ళి చూద్దాము. మరి రాఖీ ఉంటే ఏం భయం లేదు. ఇది మా చెల్లెలు వాళ్ళు పెంచుకునే కుక్క.
Hi friend.
Hi friends, ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు. అయితే ఇంతకుముందు మేము ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇదైతే మట్టి మిద్ద, స్లాబ్ కాదు. కానీ మేము ఈ మధ్యన ఉండట్లే కదా, ఈ ఇల్లు కట్టినప్పటి నుంచి ఇట్లే ఇక్కడికే వచ్చేసినాం. కాబట్టి ఇల్లును అట్లే వదిలేసే వరకు మొత్తం అంతా పడిపోయింది. సిమెంట్ కాదు కదా, మొత్తం మట్టి మిద్దే. ఇప్పుడు ఇలాంటి మిద్దెలు లేవు, కానీ ఇది ఉండేది. కానీ మేము అట్లే ఉండింటే ఉండేది, కానీ ఉండక చాలా రోజులు అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, చిన్న చెట్టుగా వచ్చింది, అది పెద్ద మాన అయిపోయింది కంప చెట్టు. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో గ్యాప్ ఉంటుంది. మా చెల్లెలు అయితే ఏమేమి చెట్లు పెట్టింది, మల్లె చెట్టు పెట్టింది, ఇంకా బెండకాయ చెట్టు పెట్టింది, ఇంకా చిక్కుడుకాయ చెట్లు, కాకరకాయ చెట్టు, ఇంకా ఇటువైపు వస్తే తులసి చెట్టు అన్నీ ఉన్నాయి చూడండి. మళ్ళీ అవి కుక్కలు, గేదెలు, బర్రెలు పోయి ఆ చెట్లు ఖరాబ్ చేస్తున్నాయని క్లోజ్ చేసేసిండ్రు. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు పండగ చేసేది అక్కడే, ఆ గుడి ముందరే. అందుకే పందిరి వేసినారు. ఇంకా ఇంకా డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఈవినింగ్ కల్లా మొత్తం అయిపోతుంది. మనం మళ్ళీ ఈవినింగ్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి వెనక సైడు నిమ్మ చెట్టు ఉంటుంది మా ఇంటి వైపుకి, కానీ అది వేరే వాళ్ళది. ఏంటి?
మీదే.
నిమ్మ చెట్టు మాది, మునగ చెట్టు వేరే వాళ్ళది. ఓకేనా? ఇది ఇక్కడ చూడండి, ఇదేమో మునగ చెట్టు, ఇక్కడేమో నిమ్మ చెట్టు. కాకపోతే సందులో వేప చెట్టు ఉంది, కానీ ఏమో మరి కొట్టేయలే మా వాళ్ళు ఇంకా. లేకపోతే ఆ బిల్డింగు బేస్మెంటం ఖరాబ్ అవుతుందని ఉంచరు, కొట్టేస్తారు పెద్ద చెట్లు ఉంటే. ఇక్కడైతే మాకు కొండ దగ్గర ఉంటుంది, చాలా దగ్గర. చిన్నప్పుడైతే ఈ కొండకు పోయి కట్టెలకి గడ్డికి పోయేవాళ్ళం అనమాట చిన్నప్పుడు చదువుకున్నప్పుడు. ఇక్కడ చూడండి, ఇదే మా ఊరు. ఇప్పుడు దాకా హోమ్ టూర్ చూసిండ్రు కదా, ఎలా అనిపించింది మా విలేజ్, మా ఇల్లు? ఇక్కడ ఇటు కొండ దగ్గర ఇటువైపు చూపిస్తున్నా. ఇలా వస్తే మళ్ళీ ఇటువైపు కూడా, ఇక్కడ చూడండి, ఇటువైపు కూడా మళ్ళీ కొండ ఉంది కదా.
రెండు వైపులా కొండ వచ్చేసింది. ఇదేమో చెట్లు. ఇంతే అండి ఈ video. Thank you for watching. Bye bye.